స్వామి శరణమయ్యప్ప. ఈ రోజున రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పద్నాలుగు విషు పండుగ ఎంతో బాగా జరిగింది. ఆంధ్ర శబరిమలలో స్వామివారి క్షేత్రంలో ఇవాళ పొద్దున్నుంచి కూడా వందలాది వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. పాల్గొనడమే కాదు, అందరూ కూడా ఎంతో ఆనందోత్సాహాలతోటి స్వామివారి కార్యక్రమాలన్నీ, ఆ యొక్క హోమాలు, క్రతువులు, యజ్ఞాలు మరియు అభిషేకాలు అందరూ కూడా కళ్ళారా చూసి ఆనందించారు. మరి వెంటనే స్వామివారిని పద్దెనిమిది మెట్ల మీదుగా స్వామివారిని ఉత్సవమూర్తిని తీసుకెళ్లి పట్టుకొడుగుల్లోని పల్లకిలో సేవ చేసి కోనేటిలో స్నానం చేయించాం. తిరుపతిలో మాదిరిగా ఈరోజు కళ్ళు వైకుంఠంగా చక్కగా కోనేటిలో చక్ర స్నానాలు జరిగాయి. తిరుపతిలో మాదిరిగా జరిగింది. అనంతరం నూట ఎనిమిది నూట ఎనిమిది వెండి లక్ష్మీదేవి విగ్రహాలకు, బంగారు లక్ష్మీదేవికి భక్తుల చేతుల మీదుగా వజ్ర వైడూర్యాలతోటి మంచి ముత్యాలతో అభిషేకం చేయించాం. తదుపరి అన్నప్రసాద వితరణ కూడా జరిగిందని చెప్పి తెలియజేస్తూ స్వామి ఏ శరణమయ్యప్ప, సర్వేజన సుఖినో భవంతు, ఓం శాంతి శాంతి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శంఖవరం ఆర్యవైశ్య అధ్యక్షులు బొండా రమేష్, జగదీషు మరియు ఆ, శంఖవరం విలేకరులు మరి కుసుమ కృష్ణారావు, ఇలాగ అనేక మంది వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. స్వామి శరణం.